కర్మరా నాయన, చింతా ప్రదీప్ గాడు పాపం గిలగిలా కొట్టేసుకుంటున్నాడు. వంగలపూడి అనిత గారు 48 గంటల్లో మీకు క్షమాపణ చెప్పకపోతే మేమంటే ఏంటో చూపిస్తానని హోమ్ మినిస్టర్ గారికి మనోడు వార్నింగ్ ఇస్తున్నాడు. అసలు మనోడికి అంత కాలిపోవటానికి కారణం ఏంటి? పాయకారావుపేట ఆంటీ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అసలు అంత కోపం రావడానికి ఏంటి అని అంటే, వంగలపూడి అనిత గారు ఒక పోస్ట్ పెట్టారంట. ఏంటి, నిన్న రిపబ్లిక్ డే కదా, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బెంగళూరు అంకుల్, మీరు నిన్న గణతంత్ర దినోత్సవం జరుపుకోలేదా అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారంట. ఆ బెంగళూరు అంకుల్ అన్నదానికి మనోడికి బీభత్సమైనటువంటి కోపం వచ్చిందంట. వచ్చి పాయకారావుపేట ఆంటీ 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 అని చెప్పేసి ఒకటికి 4 సార్లు చెప్తున్నాడు. సరే, నీ కొడుకు అనిత గారిని ఆంటీ అంటే ఓకే, పర్వాలేదు. ఎందుకంటే వీడు ఎప్పుడు వీడియోలు చేసినా తలపైన క్యాప్ పెట్టుకుంటాడు. ఎందుకో తెలుసా? క్యాప్ తీసాడనుకో మనోడి బాల్ హెడ్ బయటపడిద్దని, బట్టబుర్ర బయటపడిద్దని, ఆడి ఏజీ గేజ్ మొత్తం బయటపడిద్దని ఆడు ఎప్పుడు వీడియోలు చేసేటప్పుడు క్యాప్ పెట్టుకొని వీడియోలు చేస్తాడు. సరే, ఏది ఏమైతే ఒక చిన్న విషయం ఏంటంటే, సరే ఇప్పుడు నీ కొడుకు అంకుల్ అనటంలో తప్పులేదు. అట్లాగే మీరు ఆంటీ అనంలోనే ఇప్పుడు అనిత గారికి ఏమన్నా వయసు తగ్గిపోవటం పెరగటం ఏం పెద్దగా ఏం ఉండదు. కాకపోతే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అసలు మెయిన్ పాయింట్కి నువ్వు సమాధానం చెప్పి మాట్లాడుంటే బాగుండేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోలేదు, గణతంత్ర దినోత్సవం జరుపుకోలేదు, రెండు కూడా బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు. సరే, బెంగళూరు ప్యాలెస్లో ఉంటాను మేమేం తప్పు పట్టలే, యలహంక ప్యాలెస్లో ఉంటే దాన్ని ఏం తప్పు పట్టట్లే. కనీసం అక్కడ ఉన్నప్పుడు, ఎందుకంటే ఆయన ఒక పార్టీ గౌరవ అధ్యక్షుడు కదా, ఆయన జెండా వందనం అనేది చెయ్యాలి కదా, మరి ఎందుకు చేయలేదు? ఇప్పుడు అడుగుతున్నటువంటి దాంట్లో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఈ రెండిటికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు జెండా వందనం చేయలేదు అనే దానికి నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. సరే, మేమైతే సంక్రాంతి పండుగ జరుపుకోలేదు, అట్లాగే ఇవన్నీ మేము అడగము. ఎందుకంటే సరే ఆయన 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 ఇష్టం, అది పండగ జరుపుకుని జరుపుకోవచ్చు, జరుపుకోకపోతే జరుపుకోవచ్చు, దాని గురించి మేము పెద్ద పట్టించుకోము. ఎందుకంటే ఆయన అభిమతం అనేది ఆయనకు ఉంటుంది. కానీ భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యక్తిగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి పదవులు అనుభవించావు, ఒక పార్టీకి లో ఏదో గౌరవ అధ్యక్షుడిగా అనేది ఎలగబెడుతున్నావు. అలాంటి వ్యక్తి ఆ పార్టీ అధ్యక్షుడి హోదాలో, ఆ పార్టీ అధ్యక్షుడి హోదాలో మీరు జాతీయ జెండాని ఎగరేయాలి కదా, ఎందుకు ఎగరేయాలా? దీనికి మన చింతా ప్రదీప్ గారు, మన బొచ్చు లేని బొచ్చుగాడు సమాధానం చెప్పాలి. దాన్ని వదిలేసి 48 గంటల్లో మీరు ట్వీట్ తీసేయకపోతే మేమంటే ఏంటో చూపిస్తాం, క్షమాపణ చెప్పకపోతే వదిలిపెట్టాం. అరే, ఎక్కడో లండన్లో కూర్చొని కుక్కలా మొరగటం కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. ఏ పాయకారావుపేట ఆంటీ అన్నావో అదే పాయకారావుపేటకు రా, లేదా విజయవాడ రా, తర్వాత నువ్వు మాట్లాడు. సొల్లు మాటలు మాట్లాడుతావు. ట్విట్టర్లో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పేసి, ఎక్స్లో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పేసి నువ్వు రియాక్ట్ అవుతావు. నేను అడిగేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డిని అడగండి సార్, మరి ఒక పార్టీకి గౌరవ అధ్యక్షుడిగా ఉండి, పదవి ఉండి, మాజీ ముఖ్యమంత్రిగా ఉండి మీరే జెండా వందనం చేయకపోతే ఎట్లా సార్? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక సమస్య ఉంది. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు థమ్స్అప్ గాళ్ళు. వీళ్ళకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, అంటే మన జాతీయ జెండాలో ఉన్న రంగుల్ని ఎలా కట్టాలో వీళ్ళకి తెలియదు. కాషాయం పైకి వెళ్ళాలా లేకపోతే ఆకుపచ్చ పైకి వెళ్ళాలా, ఇది వాళ్ళకి తెలియదు. కాబట్టి కన్ఫ్యూజన్ అన్నమాట. పొరపాటున కిందికి మీదికి వేసి జెండా వందనం చేస్తే అది పెద్ద ఎత్తున ట్రోల్ అయింది. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే నాకు తెలిసినంత వరకు జనగణమన సరిగ్గా పాడలేదని కేసు నమోదైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఇంకెవరు లేరు భారతదేశ చరిత్రలోనే. ఆయన ఛార్జ్షీట్లో కూడా ఉందనుకుంటా బహుశా ఇది. జనగణమన సరిగ్గా పాడక కేసు నమోదైనటువంటి ఏకైక పొలిటీషియన్ భారతదేశ చరిత్రలో ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆయనకి జాతీయ జెండాని ఎలా కట్టాలో కూడా తెలియదు. పోనీ ఆయన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరన్నా సమర్థులు ఉన్నారంటే వాళ్ళు ఏమంటారే సుంటక్క సుంటన్నరలాగా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు అంతకంటే థమ్స్అప్ గాళ్ళు, ఏలు ముద్రగాళ్ళు. అందుకని వీళ్ళు దొరికిపోతారనే భయంతో మనోళ్ళు ఆగస్టు 15 కానీ లేకపోతే జనవరి 26 కానీ జరపరనమాట. అంటే స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం జరపరు. ఎందుకంటే గతంలో అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా అధికారులు చూసుకుంటారు, ఆయనకి సంబంధం లేదు. ఆయన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు చూసుకోవాల్సిన పని లేదు. కాబట్టి ఆయన ఆ టయానికి వచ్చేసి ఏదో ఒక జెండా వందనం ఎగరేసి ఒక సెల్యూట్ కొట్టి గౌరవ వందనాన్ని స్వీకరించుకొని ఆ తర్వాత ఏదో కొంచెం హడావుడి చేసి వెళ్ళిపోతాడు. అవన్నీ కూడా అధికారులు స్వీయ పర్యవేక్షణ జరుగుతాయి. కానీ ఇప్పుడు పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల స్వీయ పర్యవేక్షణ జరుగుతాయి. కానీ మన పార్టీలో ఎవరయ్యానంటే సజ్జల రామకృష్ణారెడ్డి, ఆడికి ఎక్కడెక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ కాంట్రవర్సీల గురించి వాడికి కావాలి. ఎందుకంటే మనోడు అప్పట్లో వీక్లీ పుస్తకాలు వస్తాయి, వాటిని చదువుకునేవాడు అనమాట. అందులో డాక్టర్ సమరం గారి పేజీ చదువుకొని సంతోషపడేవాడు మన సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక అంబటి రాంబాబు, అబ్బో బాబోయ్ వాడి గురించి చెప్పాల్సిన పని లేదు. ఇక అవంతి శ్రీనివాసు, ఆహా ఇంకా చెప్పాల్సిన పనిలే. లేకపోతే ఇంకా కొంచెం ముందుకెళ్ళదలుచుకుంటే మన గోరంట్ల మాధవ్, ఆడు దింపుదాం లేపుదాం పైకి లేద్దాం కుదేద్దాం కుమ్మేద్దాం, వాడి భాషే తేడాగా ఉంటుంది. వాడి మనిషే తేడా అనుకున్నాం కానీ భాష కూడా తేడాగా ఉంటుంది. ఇట్లాంటి సన్నాసులను అందరినీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండాని ఎలా కట్టాలి? ఆకుపచ్చ పైకి వస్తుందా లేకపోతే కాషాయం పైకి వస్తుందా అనేది వాళ్ళకి కనీసం నాలెడ్జీ లేదు. అలాగే పొరపాటున ఏదన్నా జెండాని తలకిందులకు ఎగరేశారనుకో, అది అసలు మామూలు ట్రోల్ అవ్వదు. అందుకని వాళ్ళు మనకి ఎందుకు వచ్చిన గోళ్ళరా బాబు దీని మీద అని చెప్పేసి సైలెంట్గా ఉంటుంది. ఇది వాస్తవ విషయం. ఇది చెప్పుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని జెండా వందనం చేయలేదా అంకుల్ అని అడిగినందుకు నువ్వు 48 గంటల్లో మీకు క్షమాపణ చెప్పకపోతే నేనంటే ఎందుకు చూపిస్తా. అబ్బా, ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు అందరూ బీభత్సమైన ట్రోల్ చేస్తేనే ఆ ట్రోల్స్ని తట్టుకొని నిలబడ్డారు. ఇంకో మాట అన్నాడు, వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉంటూ ఈ రాష్ట్రానికి సిగ్గుచేటు, దయచేసి ఎక్కడా కూడా చెప్పుకోగాకండి అన్నారు. ఒక దళిత మహిళ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉండటం అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు అంట. దేంట్లో సిగ్గుచేటు అంటే ఆమె దళిత సామాజిక వర్గం నుంచి వచ్చిన మహిళగా హోంమంత్రిగా ఉండటం అనేది సిగ్గుచేట. మరి మా నాన్న రెడ్డి కాని రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే సమ్మగుంటుందా మీకు? ఎందుకంటే మనం కూడా రెడ్డి కాదుగా, సరిపోయిందిలే అన్ని మన ఫేక్ బతుకులు కదా, సరిపోయింది. లేదు ఒక మహిళ హోమ్ మినిస్టర్గా ఉండటం తప్ప, లేకపోతే పనితీరులో పోల్చుకుంటే గతంలో మీ హోమ్ మినిస్టర్లు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు గతంలో? మేము తానేటి వనిత గారు, అంతకుముందు ఉన్నటువంటి మా మేడికొండ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ఇద్దరు, ఏమైంది అప్పట్లో వాళ్ళు జస్ట్ రబ్బర్ స్టాంపుల్ లాగే ఉన్నారు. దాని మీద నిర్ణయాలు తీసుకునేది ఎవడు? సజ్జల రామకృష్ణారెడ్డి, అంతేనా? ఎప్పుడన్నా ఏ రోజైనా వాళ్ళు పవర్ఫుల్ హోమ్ మినిస్టర్గా వాళ్ళకు ఉన్నటువంటి పవర్స్ని వాళ్ళు ఎంజాయ్ చేశారా? మరి వాళ్ళతో పోల్చుకుంటే ఈరోజు వంగలపూడి అనిత గారు చాలా బెటర్. 10 రెట్లు తనకున్నటువంటి పవర్ని సమర్థవంతంగా వినియోగించుకుంటున్నారు. ఆ ప్రెస్ మీట్ కూడా ఎలా కావాలో అలా పెట్టుకుంటారు. కానీ గతంలో దరిద్రం ఏంటి, వీళ్ళు హోమ్ మినిస్టర్స్ ఎవరైనా ప్రెస్ మీట్లు పెట్టాలంటే తాడేపల్లి ప్యాలెస్ స్క్రిప్ట్ వచ్చేది. ఆ స్క్రిప్ట్ని బేస్ చేసుకుని నేను చెప్పేవాళ్ళు. వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు బెటరే కదా. 10 రెట్లు, నాకు తెలిసి 10 రెట్లు, ఇంకా గట్టిగా మాట్లాడితే 100 రెట్లు బెటరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ జగన్మోహన్ రెడ్డిని అంకుల్ అన్నందుకు ఫీల్ అయితే, జగన్మోహన్ రెడ్డి అంకుల్ అన్నందుకు ఫీల్ అయితే దాని గురించి మాత్రం చెప్పండి. అంతేగాని ఒక మహిళను పట్టుకుని రేపటి నుంచి మేము వంగలపూడి పాయకారావుపేట ఆంటీ అంటాం, పాయకారావుపేట ఆంటీ అంటే కరెక్ట్, తప్పే ఉంది. రేపటి నుంచి పులివెందుల పిల్లి అంటాం మేము, లేకపోతే రేపటి నుంచి బొచ్చులేని ప్రదీప్ గారు అంటాం మేము. మీరు మాట్లాడింది మేము మాట్లాడతాం కదా. అంటే సంస్కారాన్ని ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోవాలి. ఒక దళిత మహిళ రాజకీయాలలో హుందాగా వచ్చి హోమ్ మినిస్టర్గా ఎదిగారని అంటే ఆమె ఎంత పోరాటం చేశారు, ప్రజల సమస్యల మీద ఎంత పోరాటం చేశారు. ఊరికే హోమ్ మినిస్టర్లు ఎవరు, మీరు కానీ ఏదో పేరుకు నామకే వాస్తులాగా హోమ్ మినిస్టర్లు ఇచ్చి మిగిలిన పవర్స్ అన్ని మీరు మెయింటైన్ చేసినట్టు అట్లా ఊరికే రాదు అది పదవి. గతంలో పేరుకు చెప్పుకోవడానికి దళిత మహిళలకు మేము హోమ్ మినిస్టర్స్ ఇచ్చామని చెప్పుకోవడానికి మీరు వాడేవాళ్ళు. కానీ ఈరోజు అట్లాంటి పరిస్థితి లేదు. ఇలా హోమ్ మినిస్టర్గా అనిత గారు తన స్వతంత్ర నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, నేను వస్తా, పొడుస్తాం, పీకుతాం, ఇవన్నీ ఆమె దగ్గర చూపించారనుకో, ఆమె నువ్వే చెప్పామ్మా, ఒకరోజు కత్తెర చూపిస్తావు, ఒకరోజు కోడిగుడ్డు చూపిస్తావు, ఈసారి త్రిశూలం చూపిస్తుంది. ఎక్కడ గుచ్చుతారో అక్కడ గుచ్చుతారు. కాబట్టి నేను చెప్పేదంటే మహిళని గౌరవించండి, గౌరవపదమైన రాజకీయం చేయి. అసలు ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డిని అంకుల్ అన్నందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు అంతేనా? అంటే ఇప్పుడు ఆయన ఇంకా నాకు తెలిసినంత వరకు అన్నా అన్నా అంటానే ఉండాలి. ఎందుకంటే ఆర్కే రోజా కూడా జగన్మోహన్ రెడ్డిని అన్నా అన్నా అంటది. రోజా వయసు ఎంత ఉంది? రోజాకి అప్పట్లో ఇత్తడి వద్దని సినిమా తీసి సీతారత్నం గారి అబ్బాయి సినిమా తీసినప్పటికే రోజాకి 14-15 సంవత్సరాలు. ఇప్పుడు ఆ సినిమా వచ్చి కూడా 45-50 సంవత్సరాలు అవుతుందంటే రోజా వయసు 60-62 ఏళ్ళు ఉంటుంది. ఆమె ఇప్పటికి కూడా నేను తిరుపతి అమ్మాయిని అని చెప్పుకునేది.
తిరుపతి అమ్మాయిని అని చెప్పి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల అబ్బాయి అని చెప్పుకోవాలా? పులివెందుల అబ్బాయి అని చెప్పుకుంటారా? అరే ఏం మాట్లాడుతున్నావురా సిగ్గు లేకుండా. అసలు స్వతంత్ర దినోత్సవానికి, గణతంత్ర దినోత్సవానికి జాతీయ జెండా ఎగరైన వాళ్ళు కూడా మీరు కూడా దేశభక్తి గురించి మాట్లాడుతున్నారంటే ఇక దాని గురించి మనం మాట్లాడాలి. దాని గురించి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పాలి. ఎందుకంటే ఒక దేశానికి అత్యంత ప్రతిష్టాత్మకమైనది, ప్రతి పార్టీ ఆఫీస్ ముందు, కార్యాలయం ముందు జెండా వందనం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంతో స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం ప్రతిసారి బెంగళూరులో యలహంక ప్యాలెస్లో ఉంటాడు. మరి ఆ ప్యాలెస్లో ఎందుకు ఉంటాడో, ఆ ప్యాలెస్లో ఏం జరుగుతుందో, ఆ ప్యాలెస్లో నుంచి మీకు ఏమవుతుందని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారో తెలియదు. కానీ ఇలాంటి ఊరకుక్కలు బయటకు వచ్చి మురుగుతూ ఉంటాయి. అది మాత్రం వాస్తవ విషయం.